హలో ఫ్రెండ్స్, నేనైతే ఫ్రెండ్స్ ఈరోజు ఉదయాన పొద్దున నేనైతే ఇక్కడికి మా తోటకైతే వచ్చాను ఫ్రెండ్స్. జీడి తోటకి చాలా చక్కగా అయితే చక్కగా కాచున్నది అనమాట ఈ చెట్టు. చూడండి ఎలా కాపు కాసింది అనేది చూపిస్తాను. చెట్లన్నీ కాయలేదు కానీ మొత్తానికైతే ఈ చెట్టు అయితే చాలా బాగా కాచున్నది అనమాట. చూడండి ఎంత బాగా కాచున్నదో చూడండి. చాలా చక్కగా అయితే చక్కగా కాచున్నది చూడండి. పిక్కలు ఎలాగున్నాయో చూడండి, బాగా కాచున్నదండి. ఇగో చెట్లన్నీ ఇలా కాసుండే కానీ చాలా బాగును, కానీ ఈ ఒక్క చెట్టే మాత్రం చాలా చక్కగా కాసున్నది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడకముందు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోలో రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జాయిన్ అవ్వండి. చూడండి ఎలాగా ఉన్నాయో. మొత్తానికైతే చుట్టూ మీకు చెట్టు చుట్టూ మీకు చూపిస్తాను చూడండి. ఇగో చెట్టు మొత్తం ఈ పిక్కలు, ఇగో పిక్కలే కొంచెం కిందకి ఇలా కిందకి వంగిపోతుంది అనమాట కొమ్మ. మొత్తానికైతే చెట్లన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ చెట్లు అనమాట. ఇదేమి ఇది గరువు ఏమి కాదు, కొంచెం మెట్టలాగా ఉందన్నమాట. ఈ మెట్ట దగ్గర అయితే మొక్కలు వేసాము. మొక్క అయితే ఒక 25 మొక్కల దగ్గర ఉంటాయన్నమాట. చూడండి, నేనైతే పండిపోయినాయేమో అనేసి వచ్చాను, ఇంకా పండలేదు. ఇంకా ఇగో పిక్కలు కూడా పండలేదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించాయో చూడండి. ఒకవేళ కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి, బాగున్నాయో లేవనేది చూడండి. మొత్తానికైతే లోపల బయటన మొత్తం చూపిస్తాను చూడండి. చూడండి ఎలా ఉన్నాయో పిక్కలు కూడా జాతైన పిక్కలే, సరైన పిక్కలు అనమాట. ఇక మొదలు కూడా కాసున్నాయి చూడండి. మొత్తం కొమ్మలన్నీ ఆ కాయలు కాసి కొమ్మలు అలాగే వంగిపోయినాయి అనమాట కిందకి. చూడండి ఎలా వంగిపోయినాయి చూడండి. ఇగో ఇవన్నీ ఒక రాట దాపెట్టాలన్నమాట, ఇలాగ ఎత్తాలన్నమాట. ఇలాగ ఇలా ఎత్తితే ఆవులు కానీ మేకలు కానీ అందవు అనమాట. ఇగో ఈ కొమ్మలన్నీ ఇలాగ ఎత్తాల చూడండి.
చూసారండి, ఇగో కొన్ని పండిపోతున్నాయి అన్నమాట. ఇగో పిక్కలు, ఈ పిక్క అయితే పండిపోయింది అనమాట. అది పూర్తిగా పండాలా, పూర్తిగా పండితే అది తీసుకోవడం అవుతుంది అనమాట. అలా తీసుకోకపోతే పిక్కలు ఓడిపోయి బరువు తక్కువ అయిపోతాయి అన్నమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మేము ఎప్పుడు మాకు ఇదే తోట అనమాట. మరి ఇప్పుడు ఇది చాలా ఇప్పటికీ మహా అయితే ఒక 5-6 సంవత్సరాలు అవుతున్నాయి అనమాట ఈ మొక్కలు వేసి. అయితే ఈ మొక్కలు కాపు రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది అనమాట. మా అమ్మాలు రాలేదు కానీ ఎప్పుడు మా అమ్మాలు వచ్చేవారు. నేనైతే ఈరోజు వచ్చాను అనమాట. ఎలాగున్నాయి, ఎక్కడున్నాయి, అదే బాగున్నాయా లేవా, పండిపోనాయా లేవా అనేసి. ఇంకా చూడండి, ఇగో పిక్కలు అయితే ముదిరిపోతున్నాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ సంచి కూడా తీసుకొచ్చాను ఫ్రెండ్స్, సంచి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో అంటే పండిపోనాయి అనేసి తీసుకొచ్చాను. అయితే ఇంకొక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరకి అయితే వెళ్తున్నాను చూడండి. ఆ చెట్టు దగ్గరకి అయితే వెళ్తున్నాను చూడండి. ఇంకా కొంచెం దూరం వెళ్ళాలా. చూడండి పిక్కలు అయితే ఎలా కాసిందో, గుత్తు గుత్తులు రుత్తులుగా కాసి చూడండి. ఈ చెట్టు అనమాట. మొత్తం పెద్ద చెట్టు ఏమి కాదు, దగ్గర 5-6 సంవత్సరాలు అవుతుంది అంతే. చూడండి, జూమ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఆ చెట్టుకైతే వెళ్తున్నాం చూడండి. చాలా దూరం దూరంలో ఉన్నాయన్నమాట చెట్లని. చూడండి, ఈ చెట్టు కూడా సేమ్ అలాగే కాసి ఉన్నది. ఫ్రెండ్స్, ఈ సంచి అయితే ఇక్కడ ఉంచేసాను చూడండి. ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే పండిపోయినాయి అన్నమాట. మొత్తానికైతే పిక్కలు ముదిరిపోయినాయి చూడండి. తెంపుతాను, ఇగో ఇవి తెంపుతాను అనమాట.
చూసారా, పిక్క తీసుకున్నాను. అయితే ఈ పిక్కలు పండిపోతే ఉంచుకోకూడదు, కోతులు శుభ్రం తినేస్తాయి అన్నమాట. కోతులకి ఎక్కువ ఇది అవుతుంది అనమాట, కోతులు తినేస్తాయి. అడవి కదా, మా అడవి దగ్గర ఉంది మా తోట అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో కోతులు తినేసాయి అనమాట. కోతులు తినేసి రాయి దగ్గర పరిచారనమాట. చూడండి, ఇగో మొత్తానికైతే ఈ కోతులు తినేసినాయి, కొరికినాయి అనమాట అవి. చూడండి, ఇగో మొత్తం కోతులు కొరికినవి అనమాట. చూడండి, ఇవన్నీ దులిపేసి పారి దొబ్బినాయి ఏకంగా. మీకు చూపిస్తాను చూడండి, మొత్తానికైతే పిక్కలు ఎలా కొరికేసి తినేసాయో చూడండి. ఇక్కడ ఉంచేద్దాం. చూసారండి ఎలా కొరికినాయో, ఇగో చూసారా?